ముంగట లెఫ్ట్ సైడ్ సిల్ టైర్ ఉంది. Glass original. దీని గ్లాస్ రైట్ సైడ్ ఉన్నట్టు. గ్లాస్ ఒరిజినల్ సార్. ఏ గ్లాసులు అయితే ఏం రీప్లేస్ కాలేవు. సిల్వర్ కలర్ డీజిల్ బండి. ఈ గ్లాసు కూడా ఒరిజినల్. వెనకాల టైర్ నార్మల్ ఉంది. ముంగట మాత్రం లెఫ్ట్ సైడ్ సిల్ టైర్. లోపల ఇంటీరియర్ చూసుకోరు. బండికి రెండే ఎయిర్ బ్యాగులు వస్తాయి. ఈ డోర్ కూడా ఒరిజినల్. షోరూమ్ నుంచి వచ్చిన సీట్లే ఉన్నాయి సార్. కస్టమర్ సీట్ కవర్లు కూడా వేయించుకోలే. ఒకవేళ మనం వేయించుకోవాల్సి వస్తుంది. వేయించుకుంటే ఇక్కడ వేయించుకుంటే తక్కువ రేటు ఢిల్లీలో. ఇక్కడ రస్టింగ్ ఏం లేదు డోర్కు. లెఫ్ట్ సైడ్ ఎక్కడేం డ్యామేజ్ లేదు సార్ బండికి. డిక్కీ గ్లాసు కూడా ఒరిజినల్ ఉంది. ఇది బండి వేరియంట్ సార్, లాంగిట్యూడ్. లాంగిట్యూడ్ జీప్ కంపాస్లా ఆ పేరు. Dickey door original, dickey glass original. Stepney seal tyre ఉంది సార్, ఇప్పటివరకు వాడలేరు. షోరూమ్ నుంచి ఎట్లా వచ్చిందో అట్లనే ఉంది. డిక్కీ లోపల ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు, చూసుకోరు. షోరూమ్ టైరే. సైడ్ గ్లాసులు కూడా ఒరిజినల్ ఉన్నాయి. బండికి రియర్ ఏసీ ఉంది. వెనకాల USB connector, charging connector pin కూడా ఉంది. ఈ డోర్ కూడా ఒరిజినల్. వెనకాల రెండు టైర్లు 50% ఉన్నాయి సార్. ఈ డోర్ కూడా original. Four power windows, power steering, centre locking, mirror adjustment, electric button, mirror closing button కూడా ఉంది. ఇది hand brake, auto climate control AC, Bluetooth connection, music system, steering controllers ఉన్నాయి. వాయిస్ కమాండింగ్ ఉంది. రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. 75,337 కిలోమీటర్ తిరిగింది. పుష్ బటన్ స్టార్ట్. ఇది బండికి సంబంధించిన చాబీ, పుష్ బటన్ స్టార్ట్ బటను. మీకు ఇంజన్ కూడా చూపెడతా. మాన్యువల్ ట్రాన్స్మిషన్ బండి. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి. వెనకాల రెండు టైర్లు 50% ఉన్నాయి. రైట్ సైడ్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. రైట్ సైడ్ మొత్తం ఒరిజినల్ ఉంది.
एक थोड़ा घट है वो, पकड़ो. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది sir. Left side chassis okay, left side apron okay. ABS brake इसका ABS किधर दिया? ఈ ABS లోపల ఉంది సార్, కవర్ అడ్డం ఉంది, మనకు కనబడది. బానట్ ఒరిజినల్, బానట్కి ఎక్కడ పాన పెట్టలే, షోరూమ్ నుంచి వచ్చిన బానటే, కంపెనీ బానట్ ఇది. ఇక చూసుకోరి. లెఫ్ట్ సైడ్ చేసి రైట్ సైడ్ చేసి రెండు ఓకే ఉన్నాయి. ఆయిల్ లీకేజ్ ఎక్కడ లేదు, మొత్తం ఫుల్ ప్యాక్ ఉంది ఇంజన్. మనకేం కనబడనట్టు ఏం కూడా కనబడతలేదు అసలు, మొత్తం కప్పి ఉంది కవర్ తోటి. ఇది డీజిల్ ఫిల్టర్ అనుకుంటా. ఆజో ఆర్సీ దేనా. ఓకే,
हम्म।
నమస్తే, జై శ్రీరామ్, భరత్ మా
एक सेकंड। अच्छा, स्टार्ट है, ठीक।
నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ సాయంత్రం. నేను మీ విలాసాగరం రమేష్. మాది సారీ ఈగ పోయింది నోట. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు 1 ఏప్రిల్ 2024 సోమవారం. ఈరోజు విడేస్తున్న ఇది జీప్ కంపాస్ 2018 జనవరి మ్యానుఫ్యాక్చరింగ్, 2018 October registration. Jeep Compass Longitude optional, 2.0 litre diesel engine ఇది. లీటర్కు 15-16 మైలేజ్ ఇస్తుంది. ఢిల్లీ బండి, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలే, బానెట్ నుంచి డిక్కీ వరకు మొత్తం ఒరిజినలే. ఫస్ట్ ఓనర్ బండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే ఆర్సీ కార్డు పంపిస్తాం, మీ షోరూమ్ ట్రాక్ చెక్ చేయించుకోరి. స్టెప్నీతో సహా 3 సిల్ టైర్లు ఉన్నాయి, వెనకాల టైర్లు 50% ఉంటాయి. 75,300 చిల్లర కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్ని దొరుకుతాయి. ఒకవేళ నేను మీకు పేపర్లు ఇవ్వకపోతే మీరు బండి రిటర్న్ ఇచ్చేది, మీ బండి మీ పైసలు మీకు నేను ఇచ్చేస్తా. బండి తీసుకొని మీకు నేను బండి ఎట్లా ఇచ్చిందో మీరు నాకు అట్లా బండి ఇస్తే నేను మీకు పైసలు కూడా మీరు నాకు ఎట్లా ఇచ్చారో అట్లా ఇస్తా. ఢిల్లీ బండి, డిఎల్ నెంబర్, ఫస్ట్ ఓనర్, 2018 1వ నెల తయారైంది, 2018 10వ నెల రిజిస్ట్రేషన్ అయింది. జీప్ కంపాస్ బండి పేరు వచ్చేసి Longitude. 4 power windows, power steering, 2 air బ్యాగ్లు, auto climate control AC, voice commanding, steering controllers, Bluetooth connection, music system, ABS brake వస్తుంది, అలాయ్ వీల్స్ ఉన్నాయి, స్టెప్ని అన్యూజ్ ఉంది. కేవలం 75,000 కిలోమీటర్ తిరిగింది. ఢిల్లీ ప్రైస్ 10 లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 2018 10వ నెలలో తయారైంది, రిజిస్ట్రేషన్ అయింది. 2033 10వ నెల వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ఇక్కడ 2028 10వ నెలకు జీవితకాలం అయిపోతుంది. ఢిల్లీ బండి, Jeep Compass silver colour diesel బండి. బండికి రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి, పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, auto climate control AC, alloy wheels, ABS brake వస్తుంది, 4 power windows, power steering, rear AC కూడా ఉంది. కస్టమర్ ధర 10 లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నస్తే రోడ్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. డీలర్ను కాన్ఫరెన్స్ కాల్ తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే 20,000 కమిషన్ తీసుకుంటా. బై రోడ్ బండి తీసుకొచ్చి మీకు అప్ప చెప్తా. ఇక్కడ నుంచి బండి రావడానికి 20,000 ఖర్చు వస్తుంది. ఎన్ఓసి తోటి బండి మీకు తీసుకొచ్చి అప్పచెప్పేదాకా నాదే జిమ్మదారి. ఒకవేళ మీకు పేపర్లు ఇవ్వకపోతే మీరు బండి రిటర్న్ ఇవ్వచ్చు, మీ డబ్బులు మీకు ఇచ్చేస్తా. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, thank you.